పరిపాలన మీద విసుగొచ్చేసినటువంటి పరిస్థితి ఇవాళ ఉంది. సిద్ధం అంటున్నాడు. ఓకే, సిద్ధం. దేనికి సిద్ధం? చెంచల్ కూడా జైలుకి వెళ్ళడానికా? బాబాయ్ హత్య గురించి చెప్పడానికా? చెల్లెల ఆస్తులు పంచడానికా? దేనికి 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 సిద్ధం? దేనికి సిద్ధంగా ఉన్నాడు మనకి చెప్పమనండి. బాబాయ్ మర్డర్ కేసు నేను చెప్పేస్తానని దానికి చెప్పడానికి సిద్ధంగా ఉన్నాడా? చెప్పమనండి. చెప్పడానికి ఏముంది? ఆ రోజు చంద్రబాబు నాయుడు కత్తి పట్టుకున్నాడు, లోకేష్ పొడిచాడు, మేము కన్నులను చూసాము అని చెప్పి అన్నాడు. అది ఎంత దాకా? వాజ్పేయి గారు పరి మహామేధ ఉన్నారు, మధు దండవతే ఉన్నాడు, మొరార్జీ దేశాయ్ ఉన్నాడు, పివి నరసింహారావు గారు ఉన్నారు, మన్మోహన్ సింగ్ ఉన్నారు. వీళ్ళంతా అపర మేధావులు, వీళ్ళందరూ కూడా ఎకనమిస్టులు. భారతదేశం యొక్క అభివృద్ధి ఏ రకంగా చేయాలి అనేటువంటి పార్టీకి అతీతంగా ఆలోచించి చేసినటువంటి పరిస్థితి. వాళ్ళకే లేనిది సజ్జల రామకృష్ణారెడ్డి గారు సలహాదారుడు. రాష్ట్రపతి జీతం ఎంత? సజ్జల రామకృష్ణారెడ్డి గారి జీతం ఎంత? సజ్జల రామకృష్ణారెడ్డి గారి జీతం ఎంత మీరు చెప్పగలరా? ఒక అంకి చెప్పండి. ఏమండి, పదిసార్లు కలపండి, అది ఇంటూ టెన్ అండి. రెండు రెండు కోట్ల యాభై లక్షలు పర్ మంత్ ఆయన జీతం. సంవత్సరానికి ముప్పై కోట్ల రూపాయల జీతం. మొత్తం ఉన్నటువంటిది మనకి ఎనభై తొమ్మిది మంది సలహాదారులు ఉన్నారు. ఇప్పటిదాకా వాళ్ళకి ఇచ్చినటువంటిది ఆరు వందల ఎనభై తొమ్మిది కోట్ల రూపాయలు వాళ్ళకి సలహాదారులకి వేతనాలుగా ఇచ్చారు. నేను మాత్రం రూపాయి తీసుకుంటాను జీతం. ఈ డబ్బు ఎవరిది? మనది, మన డబ్బు. అందువల్ల ఈ పరిపాలన మాకు బాగా వయసు అయిపోయింది. ఏ తండ్రి అయినా కూడా ఆలోచించేటువంటిది మన పిల్లల భవిష్యత్తు బాగుండాలి, పిల్లల అభివృద్ధి చెందాలి అని కోరుకుంటాడు. కాబట్టి ఈ టైంలో మేము అరవై మూడు అరవై రెండు సంవత్సరాలు అరవై మూడు సంవత్సరాలు వచ్చేసిన వయసు వచ్చేసింది. ఇప్పుడు మేము కోరుకునేది ఏంటంటే యువతకి భవిష్యత్తు ఉండాలి, యువతకు యువతకు భవిష్యత్తు ఉండాలి. యువత మేల్కోపోతే రేపు రాబోయే రోజులన్నీ కూడా చాలా గడ్డు పరిస్థితులు ఉంటాయి. ఎందుకంటే ఇవాళ రోడ్డు మీదకి వెళ్ళినటువంటి మనిషి ఏ రకంగా ప్రవర్తిస్తున్నాడు అనేటువంటిది తెలియదు మీకు. స్పెషల్ మీకు మీకు అందరికీ తెలియనటువంటి ఇంకో గొప్ప విషయం ఏంటంటే స్పెషల్ స్టేటస్ వచ్చేసింది మనకి. మీకు తెలుసా? మీకు వచ్చిందా లేదా? మన ఆంధ్రాకి స్పెషల్ స్టేటస్ వచ్చిందా లేదా? నేను నేను అడిగింది మీరు అలాగ కామెడీగా చెప్పద్దు. మన ఆంధ్రప్రదేశ్కి స్పెషల్ స్టేటస్ వచ్చిందా లేదా? రాలేదండి. మీకు ఒక రెండు వందల రూపాయలు ఇస్తాను, బ్రాందీ కొట్లోకి వెళ్తే వెంటనే ఇచ్చేస్తాడండి.
Gold medal, special status, president medal అన్నీ అన్నీ వచ్చి.
ఈ దీనికి ఇంకా ఒక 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 కథ ఉందంటే ఆ కథకి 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 లింకులు ఉంటాయి. కరోనా పీక్ పాయింట్లో ఉన్నప్పుడు పాలిమర్ సంస్థ, అంటే ప్లాస్టిక్ ఉత్పత్తి చేసేటువంటి సంస్థని వైజాగ్లో కరోనా విపరీతంగా ఉన్న టైంలో ఓపెన్ చేశారు. ఓపెన్ చేయడం వల్ల ఆ దాంట్లో ఉండేటువంటి కలుషితమైనటువంటి ఆ గాలి బయటికి రావడం వల్ల కొంతమంది చచ్చిపోయారు. చీఫ్ మినిస్టర్ అనేటువంటి వాడు చనిపోయినటువంటి వాళ్ళ కుటుంబాలను పరామర్శించి ఏంటి బాబు మీకు వచ్చిన కష్టం ఏంటి, మంచి ఏంటి, చెడ్డ ఏంటి అని ఆలోచించాలి. అది మానేసి దాని యాజమాన్యం ఎవరైతే ఉన్నారో వాళ్ళతో ఎయిర్పోర్ట్లో కూర్చుని నువ్వు ఐదు కోట్లు ఇస్తావా, నాకంతా నాలుగు కోట్లు, వాళ్ళకి ఒక్క కోటి ఇయ్య, అక్కడ బేరం. శవాల మీద కూడా బేరం ఏంటండి? ఈ రకమైన ఇప్పుడు ఈ ఈ రకంగా మాట్లాడుతున్నాను నేను, నాకు ఉన్నటువంటి డౌట్ నేను అడుగుతాను. ఇక్కడ అందరూ వింటున్నారు. రేపు పొద్దున నా మీద దాడి చేయడానికి వస్తారు, మీరందరూ నా వెనకాల వస్తారా?
హండ్రెడ్ పర్సెంట్ ఉంటాం సార్.
ఏమండి, నాకు నాకు నా ప్రాణం పోయినా పర్వాలేదు, నా ప్రా కాదు నా ప్రాణం పోయినా పర్వాలేదు, కానీ నాకు మీరు అండగా కనీసం నా బాడీని తీయడానికైనా మీరు వస్తారా?
పోదండి, మేము ఉన్నాం. జన సైనికులు ఎప్పుడు మీ అన్న ఉంటారు. మంచి స్టేట్మెంట్ ఇచ్చారు. అబ్బాయి అంతవరకు రాను సార్, ప్రజల పక్షాన్ని మేము ఉంటాం.
ఇవాళ ప్రతి ఒక్కడికి కూడా ధైర్యం వచ్చింది. కారణం ఏంటంటే ఎలక్షన్ కూడా వచ్చేస్తుంది కాబట్టి ఒక్కొక్కటి కలుగుల్లోంచి ఎలకలు అన్నీ బయటకు వస్తున్నాయి, ఇంకా వస్తాయి. ఇవాళ ఉన్నటువంటిది అరవై మూడు percent voting T D P Janasena party కలయికలో అరవై మూడు పర్సెంట్ ఉంది, అరవై రెండు పర్సెంట్ ఉంది. ఇంకా బ్యాలెన్స్ ఉన్నది ముప్పై ఎనిమిది. ముప్పై ఎనిమిదిలో అక్క చెల్లి పెట్టే బొక్క ఎంత?
సూపర్.
ముప్పై ముప్పై ఎనిమిది పర్సెంట్లో చెల్లి పెట్టే బొక్క ఎంత?
పదహారు పర్సెంట్.
నాలుగు పర్సెంట్ అండి. నాలుగు పర్సెంట్ పెడుతుంది, అంతకన్నా చేయలేదు, సరిపోదు టైము. నాలుగు పర్సెంట్. ఈయన సేపు ఈయన వెళ్ళి హైదరాబాద్ ఢిల్లీ వెళ్ళి ఏమడుగుతాడు? మా అవినాష్ రెడ్డిని బొక్కలేయకండి, నా ఈడీ కేసులు చూడండి, నన్ను ఏమనకండి, నన్ను నన్ను నేను కావాలంటే మీకు కాళ్ళు నొక్కుతారండి. ఇకపోతే ప్రజలకి నవరత్నాలు అని ప్రకటించారు. నవరత్న ఆయిల్ రాశాడు బాగాను, నవరత్నాలు పెట్టి నవరత్న ఆయిల్ మొత్తం అందరికీ తలక అంటించాడు. ఈ రకంగా ఉంది కాబట్టి యువత మేలు. మా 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 టైం అయిపోయింది. నేను పదకొండు ఎలక్షన్ చూశాను, ఇంకో ఎలక్షన్కి ఓపిక ఉండొచ్చు, తగ్గచ్చు. ఈ యువత మేల్కోవాలి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఒక సైనికుడిగా ఉండి ఒక వంద ఓట్లు వేయించి మీరు నెగ్గించుకోవాల్సిన బాధ్యత మీది, భవిష్యత్తు మీది, బాధ్యత మీది. తెచ్చుకుంటారో మళ్ళీ ఇతన్నే ఉంచుకుంటారో మీరే నిర్ణయం చేసుకోవాలి. మేము మా నిర్ణయాలు ఏం లేవు. కాబట్టి ఈ ఈ అవకాశం ఇచ్చినటువంటి వన్ వే వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతూ ఒకసారిగా నా మిత్రుడు బలరాం గారిని కలుద్దాం నేను వచ్చాను. జనసేన తెలుగుదేశం యొక్క మైత్రి బంధం ఇవాళ వారిద్దరూ అధినాయకులిద్దరూ కూడా కలిసి మాట్లాడుకున్నారు. అది బలంగా ఉండాలని చెప్పి అందరూ కలిసి పొరపచ్చాలు లేకుండా ఉంటాయి. చిన్న చిన్న అన్నదమ్ములు అన్న తర్వాత ఇంట్లో కుటుంబాల్లో ఉంటాయి. అలాంటిది రెండు పార్టీలు కలవడం అంటే కొద్దిగా కష్టమైన విషయమే, కానీ మనసును సరిపెట్టుకునైనా సరే మనం భవిష్యత్తు కావాలి అనుకునేటువంటి దృష్టితో ఆలోచించి ప్రతి కార్యకర్త కూడా అందరూ నా తమ్ముళ్ళు, ఇది అయిపోయింది, పోలింగ్ అయిపోయింది, అది కొట్టుకోండి, ఏమీ బాధలేదు. అప్పటిదాకా ఒకే మాట మీద ఉండి బలరాం గారిని ఎక్కడ ఏ నియోజకవర్గాల్లో ఎవరెవరికి సర్దుబాట్లు చేశారో వాళ్ళందరినీ నెగ్గించి మనకి ఈ రావణాపాలనని విముక్తి చేస్తారని చెప్పి ఒకసారి మరోసారి సవినయంగా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.